లడ్డు ఎలా ఉంది?
లడ్డు చాలా బాగుంది సార్. ఇప్పుడు గతంలో సంవత్సరం కిందనే వచ్చాం సార్.
గతంలో ఎప్పుడు వచ్చారు? అప్పుడు లడ్డు ఎలా ఉంది టేస్ట్, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది సార్ లడ్డు. కాకపోతే కల్తీ కలవడం అనేది చాలా బాధాకరమైన పరిస్థితి అది. కాకపోతే అటు కలవదు ఎప్పుడే కానీ, హిందువులం కాబట్టి ఈ దేవునికి మోసం చేసినట్లు అనిపిస్తుందని మా బాధాకరం అది.
ఓకే, అంటే కల్తీ కలిసిందని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం సార్, ఎందుకంటే ప్రూఫ్స్ వచ్చాయి కదా, దానివల్ల నమ్మడం వల్ల ఖచ్చితంగా నమ్మాల్సిందే ఇది.
ఓకే, అసలు లడ్డు చూస్తే కూడా మీకు అర్థం అవుతుందా వ్యత్యాసం?
తేడా ఉంది లడ్డు టేస్ట్ అనేది. ఫస్ట్ ఒక ఆరేడు సంవత్సరాల కింద ఉన్న లడ్డు ఇప్పుడు కనిపిస్తుంది మనకు.
ఏంటి లడ్డు ఎలా ఉంది?
సూపర్ గా ఉంది. ఇప్పుడు ఇప్పుడు బాగుంది లడ్డు అంతా సూపర్ గా ఉంది.
గతంలో ఎప్పుడు వచ్చారు ఇక్కడికి తిరుమలకి?
లాస్ట్ ఎయిట్ మంత్స్ బ్యాక్ వచ్చా.
ఓకే, అప్పుడు ఎలా ఉంది లడ్డు, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికి ఇప్పటికి పర్వాలే, బాగుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పటికి సూపర్ గా ఉంది.
బాగుంది.
ఆ అప్పుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నారు జనాలు. అప్పటికి ఇప్పటికి పర్వాలేదు.
ఇప్పుడైతే మీకు అన్ని వసతులు బాగున్నాయా?
బాగున్నాయి.
ఓకే,
ఫుడ్ అక్కడక్కడ పాలు ప్రసాదము అంతా సూపర్ గా ఉంది.
ఓకే,
అప్పటికి ఇప్పటికి అప్పటి కంపేర్ చేస్తే ఇప్పటికి బెటర్.
దర్శనం అయిందా స్వామివారి దర్శనం?
ఆ స్వామివారి దర్శనం అయిందండి. లైన్లన్నీ చాలా బాగున్నాయి. భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు లైన్లో కూడా కల్పిస్తున్నారు. దర్శనం చాలా చక్కగా అయిందండి. టీటీడీ పనితీరు, ప్రభుత్వం వారి పనితీరు చాలా బాగుందండి. క్యూ లైన్ లో నిలబడిన అందరికి కూడాను ఆ సమయాన్ని బట్టి వాళ్ళకి ఆహారము అన్ని కూడా అందిస్తున్నారు. అదేవిధంగా అదే చిన్న చిన్నపిల్లలకు కూడా ఇరవై నాలుగు గంటలు పాలు కూడా అందిస్తున్నారండి. ఇదంతా కూడా చర్యలన్నీ కూడా చాలా బాగున్నాయండి.
మీరు లడ్డు రుచి చూసారా?
ఆ చూసామండి.
ఎలా ఉందండి?
లడ్డు కూడా రుచి బాగుందండి. రుచికి మెరు గతంలో కంటే మెరుగుపడిందండి.
గతంలో ఎప్పుడు వచ్చారు మీరు? ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చారు?
గతంలో నేను రెండు సంవత్సరాల క్రితం రావడం జరిగిందండి.
ఓకే, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికంటే ఇప్పుడు లడ్డు రుచి పెరిగిందని అనిపిస్తుందండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ అప్పటికంటే మెరుగుపడిందనే అభిప్రాయం అయితే కలుగుతుంది.
లడ్డు రుచి చూసారా?
లడ్డు బ్రహ్మాండంగా ఉందండి. ప్రపంచ దేశ నలుమూల నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు. స్వామివారిని దర్శించుకోవడం ఒక ఎత్తు అయితే దాంతో పాటు పరమ పవిత్రమైన లడ్డుని తీసుకోవడం అంతకంటే అద్భుతమైనది. ఆ లడ్డు గత రెండేళ్ల కింద నేను వచ్చానండి, సరిగా లేదు. ఇప్పుడు కేవలం లడ్డు కోసమే ఆ స్వామివారి కృపతో లడ్డుతో పాటు గత సంవత్సరం కాడికి ఇప్పుడు ఇచ్చారండి, వడ కూడా ఇచ్చారు. అప్పుడు ఇవ్వాల, అడిగితే కనీసం ఉంచుకొని కూడా ఇవ్వాల.
ఓ
ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఏది కావాలన్నా గానీ సమాధానం చక్కగా చెప్తున్నారు. పలానా చోటికి వెళ్ళండి, మీకు లడ్డు కావాలంటే స్వామివారిని దర్శించుకోకపోయినా గానీ పైన కౌంటర్లో ఇస్తున్నారండి.
ఓకే,
స్వామివారిని దర్శించుకున్న వాళ్ళకి ఇస్తున్నారు, స్వామివారిని దర్శనం లేని వాళ్ళకి లడ్డులు ఇస్తున్నారు. గత సంవత్సరంలో లేదు అలా. ఆ గతం వచ్చినప్పుడు దాదాపు ఇక్కడి నుంచి దాదాపుగా ఇరవై రెండు గంటలు పట్టిందండి. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, ఇరవై రెండు గంటలు పట్టింది దర్శనం. అప్పుడు సరిగా ఏమి లేదు సమకూరాల. ఇప్పుడైతే వెళ్ళంగానే మాకు క్యూలో డైరెక్ట్ క్యూలో చేసాము.
ఓకే.
పాలు దాంతో పాటు ఉప్మా ఇచ్చారు రాత్రి, ఇబ్బంది లేదండి, బాగుంది.
హైదరాబాద్ నుంచి వచ్చారా? స్వామివారిని దర్శనం చేసుకున్నారా?
ఆ దర్శనం అయిపోయింది.
స్వామివారి లడ్డు టేస్ట్ చేశారా?
ఆ చేశాను, బాగానే ఉంది,
ఎలా ఉంది? గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుందా లేకపోతే గతంలో బాగుందా?
ఇప్పుడే బాగుంది. గతంలో ఎలా ఉండేదంటే, అంటే మొన్న రీసెంట్ న్యూస్ చూడడం తోటి ఇప్పుడు మనకు తెలిసింది. కాకపోతే అంతకుముందు లడ్డు అనేది తొందరగా పాడేది కాదు. Last time last one and half year back వచ్చినప్పుడు లడ్డు పాడడం జరుగుతుంది తొందరగా, అంటే ఇచ్చిన రెండు రోజులకే బూజు పట్టేయడం అట్లా అవుతుంది.
రుచి చూశారు కదా, అప్పటికి ఇప్పటికి రుచిలో డిఫరెన్స్ అయితే ఉందిగా?
బాగానే ఉంది, ఇప్పుడు డిఫరెన్స్ అయితే ఉంది, బాగానే ఉంది.
ఓకే, ఎన్నిసార్లు వచ్చారమ్మా ఇక్కడికి?
ఒక నెలకు ఒక్కితా వస్తాను నేను, ఒకటే బెంగళూరు ఇంకా ఒక నెలకి ఒక నెలకు వచ్చి
ఓకే, ఇప్పుడు సంవత్సరం క్రితం మీరు వచ్చినప్పుడు లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
ఏమి మేము పెడితే ఒక నెల పెడితే కూడా బాగుండే. అది పెడితే ఏమైతా ఉండే, ఒక మూడు దినాలు నాలుగు దినాలు బూసి కొడతా ఉండే.
ఓకే, బూజు పట్టిపోయేది.
ఆ బూసి పెడితే తిన్నకే అయితా ఉండలేదు. ఫ్రిడ్జ్ లో పెట్టాలా తినాలా, ఫ్రిడ్జ్ లో పెట్టాలా తినాలా, ఏమిటికి ఏమిటికి అనేసి నేను ఇప్పుడు ఎప్పుడు టీవీలో చెప్పరి మా కో బిడ్లు నా కోడలు అందరూ చెప్పరి లడ్డు నువ్వు తీసుకొనే రావద్దు తీసుకొనే రావద్దు అంద్రి.
ఓకే, కానీ ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత లడ్డు కూడా లడ్డు తయారీ విధానంలో స్వచ్ఛమైన నేతిని వాడుతూ ఉన్నారు.
అది
ఇప్పుడు లడ్డు రుచి ఎలా ఉంది?
ఇప్పుడు ఆడ ప్రసాదం తింటే బాగుండే, బాగుంది ఇప్పుడు.
బాగుందా? దర్శనం ఎలా జరిగిందమ్మా?
అయ్యో బాగా చెప్తానే, రాత్రి పన్నెండు గంటలకు ఒక దర్శనం చూస్తుంది, పొద్దునే అదే రౌండింగ్ కొడుతుంది, పొద్దునే ఒక ఆరు గంటలు.
ఇప్పుడు మీరు స్వామివారిని దర్శనం చేసుకునేందుకు క్యూ లైన్ లో నిలబడ్డారు కదా, అక్కడ పాలు ఆ నీళ్లు తినడానికి ఆహారం అన్ని ఇచ్చారా?
అయ్యో లేదు అంతా అన్ని ఇచ్చారు. ఇప్పుడు స్వామి దగ్గర కూడా కండిషన్ గా ఇస్తారు, అంత మంచి చేసిండారు.
ఓకే
ముందుగా తల్లేది నూకేది ఒకరి పైన ఒకరు పడేది లేదు. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. దేవుడిని చూసే అట్లా ఆయా, బాగా చూసే అట్లా ఆయా, అంతా బాగుందప్ప ఇప్పుడు.
ఓకే
లడ్డు అడిగిన లడ్లు ఇస్తున్నారు మాకు.
ఓకే okay ఓకే రుచి ఎలా ఉంది సార్?
క్వాలిటీ క్వాంటిటీ బాగా correct గా మెయింటైన్ చేస్తున్నారు. రుచి కూడా బాగుంది సార్. ఇప్పుడు మునుపటికన్నా ఇప్పుడు చాలా బాగుంది.
మీరు గతంలో ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
నేను ఫిబ్రవరిలో వచ్చాను సార్.
ఫిబ్రవరిలో. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పటికి ఇప్పటికి చాలా తేడా కనిపిస్తా ఉంది. ఆ రుచిలో నాణ్యం ఉంది, చాలా టేస్టీగా కనపడతా ఉంది. లడ్డు కరెక్ట్ గా ఇస్తున్నారు
ఇప్పుడు మీకు ఆ లడ్డూలో వ్యత్యాసం ఏదైనా కనపడుతుందా?
సార్. ఈజీ కనిపిస్తా ఉంది సార్. అప్పుడైతే లడ్డు చాలా తొందరగా పొడి పొడి అయిపోయేది లడ్డు, కానీ ఇప్పుడు డ్రై అయినా కూడా బాగా గట్టితనంగా నాణ్యంగా కనిపిస్తా ఉంది. దాంట్లో రంగులో కూడా రుచిలో వాసనలో చాలా నాణ్యంగా కనిపిస్తా ఉంది ఇప్పుడైతే.
శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ జరిగిందంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఏంటి అసలు ఏమన్నా అంటే లడ్డు చూస్తే మీకు ఏమి వ్యత్యాసం కనపడలేదా?
నెయ్యి తాలూకు వ్యత్యాసం కనిపించింది,
నెయ్యి తాలూకు వ్యత్యాసం అయితే క్లియర్గా కనపడుతుందా?
క్లియర్గా కనిపించింది.
ఓకే, రుచి ఇంతకు ముందు ఎప్పుడు వచ్చారు మీరు?
ఇదివరకు అంటే ఇప్పుడు బాగున్నది. ఇంతకుముందు నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటాను, ప్రతి ఇయర్ వస్తుంటాను. కానీ ఇదివరకు అంటే ఇప్పుడు అయితే చాలా బాగుంది.
ఓకే, ఇంతకు ముందు ఏంటి రుచి
లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది కూడా ఉండదు కదా, అదే అంటే లడ్డు విడిపోవడం జరిగేది, ఆ గట్టిగా గట్టిగా ఉండేది ఉండేది, పాడవడం జరిగేది.
అంటే మామూలుగా అసలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి గనక వాడితే లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉండేది, కానీ గతంలో నిల్వ ఉందా అట్లా?
లేదు, ఒక రోజు రెండు రోజులకి పాడయ్యేది, లడ్డు పాడయ్యేది.
ఇక్కడ వసతులు బాగున్నాయి కానీ చేసే ఎంప్లాయీస్ అందరికి కూడా గోవిందనామాలు పెట్టాలని మా కోరిక. ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా దీని మీద దేవస్థానం మీద బాధపడి బతుకుతూ వేరే దానికి చేయకుండా ఉండడం కోసం అందరికీ ప్రతి కొండ మీదకి వచ్చిన ప్రతి ఎంప్లాయీ కూడా గోవిందనామాలు పెట్టాలని మీ ద్వారా వినిపించుకుంటున్నాం మేము. లడ్డు చాలా బాగుందన్న అప్పుడు మీద
లడ్డూలో కల్తీ జరిగింది అనేటువంటి వార్తలు విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటి?
సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటున్నాను నేను. కారకులు ఎవరైతే చేశారో వాళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలి. మన హిందూ మతాన్ని పాడు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అని భావిస్తున్నాం.